God God. you like like a a green green olive olive tree tree your Your read in in Psalm 52 and verse 8. I am like a green olive tree in the house of దేవుడు జీవితాంతము కూడా పచ్చని ఉన్నాడు heart హృదయము the house of ఉన్నది Jesus is living in your heart. So, your life, your body, your family will be like a green olive tree. Olive trees last for 2000 plus years. When something dries up in a part of an olive tree, there is another shoot

ఏది రూపించబడినా సరే అది నాశనమైనప్పటికీ దేవుడు దేవుని యొక్క మందిరంలో నిన్ను ఒలివ చెట్టు వలే తిరిగి ఉంచుచున్నాడు

Its leaves are always green. It has no worries in a year of drought and never fails to bear fruit. It never fears when the heat comes. That's you.

తొంభై రెండవ కీర్తన పదమూడు మరియు పద్నాలుగు వచనాల్లో బికాస్ యు ఆర్ ప్లాంటెడ్ ఇన్ ద హౌస్ ఆఫ్ ద లార్డ్ యు విల్ ఫ్లరిష్ ఇన్ ద కోర్ట్స్ ఆఫ్ అవర్ గాడ్ యెహోవా మందిరములో నాటబడిన వారే వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు యు విల్ స్టిల్ బేర్ ఫ్రూట్ ఇన్ ఓల్డ్ ఏజ్ అండ్ బి ఫ్రెష్ అండ్ గ్రీన్ వారు ముసలితనముందు ఇంకా చిగురు పెట్టు చందురు సారము కలిగి పచ్చగా నుందురు గాడ్ విల్ సస్టైన్ యు అంటిల్ యువర్ ఓల్డ్ ఏజ్ నీ ముసలితనమందు కూడా దేవుడిని ఇంకా చిగురు పెట్టేలా చేస్తున్నాడు సారము కలిగి పచ్చగా ఉన్నట్లుగా చేస్తున్నాడు బికాస్ యు ఆర్ ప్లాంటెడ్ ఇన్ ద హౌస్ ఆఫ్ గాడ్ ఎందుకనగా యెహోవా మందిరములో నీవు నాటబడి ఉన్నావు యువర్ హార్ట్ ఇస్ ద హౌస్ ఆఫ్ గాడ్ నీ యొక్క హృదయము దేవునికి ఆలయమై ఉన్నది మై డియర్ ఎల్డర్లీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఓ ముసలితనములో ఉన్న సహోదరుడా సహోదరి డు నాట్ వరీ భయపడకండి God will bear you in your old age and keep you green and fresh. He will keep you as a green olive tree because your roots are in the living waters. Jesus. Father, I pray for your children.

తండ్రి వారి యొక్క ఆకులు సారము పచ్చగా పచ్చగా నుండునుగాక బ్లెస్ యువర్ ఫ్యామిలీ వారి కుటుంబాలను దీవించండి లెట్ ఆల్ ఆఫ్ దెం ఫాలో జీసస్ వారందరూ కూడా యేసుని వెంబడించుదురు గాక అండ్ లెట్ దెం బి ఫుల్ ఆఫ్ జీసస్ వారు సంపూర్ణమైన యేసుని కలిగి ఉండాలి లైఫ్ గివర్ జీవాన్ని ఇచ్చేటువంటి యేసు టేక్ అవే ఎవ్రీ పెయిన్ ఇన్ ద బాడీస్ వారి శరీరంలో ప్రతి నొప్పిని మీరు తొలగించండి ఎస్పెషల్లీ దోస్ హూ ఆర్ ఆఫ్ ఓల్డ్ ఏజ్ టచ్ దెం అండ్ హీల్ దెం బై యువర్ ఆవలాడ్్ ఎవరైతే ముసలితనములో ఉన్నారు అట్టి వారిని ముట్టి మీ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఉత్తమని ప్రార్థిస్తున్నాను రిమూవ్ ఎవరీ వీక్నెస్ ప్రతి బలహీనతను మీరు తొలగించండి ఎవ్రీ పెయిన్ ఇన్ ద జాయింట్స్ వారి కీల నొప్పులను మీరు తొలగించమని ప్రార్థిస్తున్నా లెట్ దెం బికమ్ స్ట్రాంగ్ ఇన్ జీసస్ నే యేసు బలవంతులు అవదురుగాక అండ్ ఫుల్ఫిల్ ఎవ్రీథింగ్ కన్సర్నింగ్ దేర్ డైలీ లైఫ్ వారి కనుదిన జీవితంలో వారికి కావాల్సిందని సమస్తాన్ని నెరవేర్చండి లెట్ దియర్ చిల్డ్రన్ బ్రింగ్ కంఫర్ట్ అండ్ జాయ్ తండ్రి వారి పిల్లలకు ఆదరణగా సంతోషకరంగా ఉండును గాక యేసు నామమున ఆమేన్ ఆమేన్ గాడ్ బ్లెస్ యు దేవుడు దీవించును గాక